హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు కట్టెతీగతో మరో మంచి బీడ్స్ మాల ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇందుకోసం ఈ విధంగా బ్యాక్ చైన్ కావాలి. ఆ తర్వాత టూల్స్ అయితే ఇవి రెండు అవసరం అండి. ఒకటి ప్లయర్ అండ్ కట్టర్. ఇవైతే మస్ట్ అండ్ should ఉండాలి ఈ జ్యువెలరీ మేకింగ్లో. అలాగే ఇవి స్వరోస్కి పర్ల్స్ అండి, సో ఇవి కావాలి. అలాగే నేను చేసేది మల్టీ కలర్ బీడ్స్ అనమాట. సో ఇందుకోసం ఈ విధంగా మల్టీ కలర్ బీడ్స్ కూడా కావాలి. అయితే ఈ బీడ్స్ని డైరెక్ట్గా వేర్ చేసినా కానీ బాగానే ఉంటుంది, బట్ కట్టుతీగతో అల్లితే కొంచెం గోల్డ్ లుక్లో చాలా బాగుంటుందండి. అండ్ ఈ బీడ్స్ వచ్చేసి చాలా వెయిట్ ఉంటాయి, మంచి ప్లెజెంట్ లుక్ అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి. అండ్ అన్ని శారీస్ పైకి మ్యాచింగ్ అవుతాయి కాబట్టి నేనైతే ఇదే ట్రై చేశాను. సో చాలా బాగా వచ్చింది. అలాగే ఇందుకోసం కట్టుతీగ కూడా అవసరమేనండి ఈ క్రాఫ్ట్ చేయడంలో. అలాగే ఫస్ట్ అయితే ఈ విధంగా మనం కట్టుతీగ తీసుకోవాలి. ఈ కట్టుతీగను తీసుకొని మనకి అవసరం ఉన్నంత సైజులో ఈ విధంగా నేను చూపించినట్లుగా ఒక 2.5 ఇంచులు అయితే సరిపోతుందండి. సో అన్నీ ఒకేసారి కూడా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు కట్టుతీగలు. ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఎప్పటికప్పుడే కట్ చేసి పెట్టేసుకుంటారు, యూస్ చేశారనమాట. సో ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వైర్ని వదిలేసి ఇప్పుడు ఈ ఎడ్జెస్తో పట్టుకోవాలండి, ప్లయర్ ఎడ్జెస్తో. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఆ వైర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేయాలండి ఆ ప్లయర్ చుట్టూతా. చూడండి, ఇట్లా ఆపోజిట్లో ఎక్స్ లాగా ఇట్లా క్రాస్గా ఫోల్డ్ చేసేయాలండి. అండ్ ఆ లూప్ అనేది కొంచెం చిన్నగా ఫామ్ చేస్తే బాగుంటుంది, మనకి అల్లకం అనేది నీట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం క్రాస్ అనుకుంటే ఈ విధంగా లూప్ ఫామ్ అవుతుంది. అయితే ఒకవేళ లూప్ పెద్దగా వచ్చింది అనుకోండి, కొంచెం ముందటికి జరిపి చిన్నగా బెండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లూప్లోకి మనం ఆ ఎక్స్టెన్షన్ చైన్ ఉంది కదా, దాన్ని ఎక్కించేసుకోవాలి. అయితే ఈ ఎక్స్టెన్షన్ చైన్ అనేది రకరకాల మోడల్స్ అయితే దొరుకుతున్నాయండి ఇప్పుడు.
చాలా మోడల్స్ అయితే దొరుకుతున్నాయి. చంద్రహారం మోడల్ అని ఇంకా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే దొరుకుతున్నాయి. సో నేనైతే ఇది యూజ్ చేశాను, నా దగ్గర ఇదైతే అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు ఈ లూప్ని ఈ విధంగా హోల్డ్ చేసి ఈ చిన్నగా ఉన్న వైర్ ఉంది కదా, దాన్ని అయితే ట్విస్ట్ చేసేయాలండి. ఈ పెద్ద వైర్ని స్ట్రైట్గా అనుకోవాలి పైకి చూసేటట్టు, అండ్ ఈ చిన్న వైర్ని ఈ విధంగా తిప్పుకోవాలి. అయితే పై వైపుకే తిప్పాలండి, కింది సైడ్ తిప్పితే అది కొంచెం పెద్దగా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా పైకే తిప్పుకొని చివర్లో ఉన్న ఎడ్జ్ని దగ్గరకని ఫోల్డ్ చేసేయాలి. ఇప్పుడు మనకి అవసరం ఉన్న ఒక బీడ్ని తీసుకొని ఎక్కించేసుకోవాలి. ఇక్కడ నేనైతే మల్టీ కలర్ బీడ్స్ వాడుతున్నానండి. సో ఫస్ట్ అయితే ఈ విధంగా బీడ్ ఎక్కించేసి, ఇప్పుడు ఇంకా సింపుల్ అండి. ఫస్ట్ కొంచెం దాన్ని లూప్ చేయడమే ఇబ్బంది. ఈ విధంగా బీడ్ ఎక్కించిన తర్వాత దీన్ని చుట్టడం అయితే చాలా ఈజీ. ఆ తర్వాత అయితే ఈ బీడ్కి మనం ఆ క్యాప్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ నేను క్యాప్ ఏం యూజ్ చేయట్లేదండి. కొంచెం గోల్డ్ లుక్ లాగా ఉండాలని నేనైతే క్యాప్ ఏం యూజ్ చేయట్లే. సో ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని చివర్లో పట్టుకోవాలండి. ఎప్పుడైనా కానీ చివర్లో పట్టుకుంటేనే ఆ లూప్ చిన్నగా వస్తుంది, దానివల్ల మనకి ఈ మాల నీట్గా కనిపిస్తుంది. సో ఎడ్జెస్లో ఈ విధంగా పట్టుకొని దాన్ని ఈ విధంగా రౌండ్గా రొటేట్ చేసుకోవాలి. చూడండి, మనం లూప్ ఫామ్ చేసిన తర్వాత లూప్ ఉంటుంది కదా, దాన్ని హోల్డ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఈ ప్లయర్కు ఉన్న రెండింటి మధ్యలో ఈ విధంగా హోల్డ్ చేసుకొని ఈ విధంగా రొటేట్ చేసుకుంటే ఇంకా టైట్గా ఫిక్స్ అయిపోతుంది. సో ఈ వైర్ ఎడ్జ్ని కంప్లీట్గా రొటేట్ చేసేయాలి. ఒకవేళ ఎక్సెస్గా అనిపిస్తే, అంటే ఎక్కువగా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కంప్లీట్గా రొటేట్ చేస్తున్నాను. మనకి కొన్న వాటికైతే ఎన్నిసార్లు అయితే రొటేట్ చేసి రాదు, జస్ట్ వన్ టైమే రొటేట్ చేసి వస్తుంది. సో ఇప్పుడు ఈ ప్లయర్తో మనం ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే అది దగ్గరికి ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆ లూప్ని మనం స్ట్రైట్గా అనుకోవాలి. ఒకవేళ బెండ్ అయి ఉంటే మనం ప్లయర్తోని స్ట్రైట్గా అనుకోవాలి. సో నెక్స్ట్ మళ్ళీ అదే విధంగా ఏ విధంగా అల్లాలో చూపిస్తాను, దాని కంటిన్యూయేషన్. సేమ్ ఇప్పట్లాగానే మనం ఈ వైర్ని కట్ చేసుకోవాలి. కట్టుతీగని కట్ చేసుకొని సేమ్ ప్లయర్ని తీసుకొని దాన్ని ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఈ విధంగా చుట్టుకోవాలి. ప్లయర్ చుట్టూ ఈ విధంగా ఎక్స్ షేప్లో క్రాస్ లాగా తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా చేసుకొని మన ప్రీవియస్ బీడ్ అల్లింది ఉంది కదా, సో దానికైతే మనం పెట్టేసుకుందాం. ఈ విధంగా చిన్న వైర్ ఉన్న వైపు ఈ విధంగా ఎక్కించేసుకొని ఇప్పుడు ఆ లూప్ని టైట్గా హోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా హోల్డ్ చేసుకొని తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా దాన్ని స్ట్రైట్గా అనుకోవాలి పెద్ద వైర్ని. ఆ తర్వాత లూప్ని మనం ఈ ప్లయర్తో హోల్డ్ చేసి ఇంక ఈ విధంగా తిప్పుకోవాలి. అసలు ప్లయర్ అలాగే కట్టర్ లేకపోతే అసలు ఈ జ్యువెలరీ అసలు మనం ప్రిపేర్ చేయలేము ఈ మాలని. సో ఇవైతే మస్ట్ అండ్ should అండి. ఇంకా ఈ విధంగా కంప్లీట్గా తిప్పుకోవాలి. అండ్ ఒకవేళ లాస్ట్ చివరిది తిప్పరాకపోతే మనం దాన్ని కట్ చేసుకోవచ్చు. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే దాన్ని కంప్లీట్గా తిప్పేస్తారు కొంచెం ఉన్నా కానీ. అండ్ ఒకవేళ తిప్పడం రాకపోతే కట్ చేయొచ్చు, లేకపోతే ఈ విధంగా ప్లయర్తో దాన్ని ప్రెస్ చేస్తే అది దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా నెయిల్తో కూడా ప్రెస్ చేయొచ్చు, ప్లయర్ హెల్ప్తో కానీ నెయిల్ హెల్ప్తో కానీ ప్రెస్ చేసి మనం నెక్స్ట్ బీడ్ని ఎక్కించేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ కలర్, ఇది మల్టీ కలర్ కదా, సో నెక్స్ట్ కలర్ నేను తీస్తున్నాను. ఈ విధంగా దీన్ని తీసుకొని ఈ తీగను మనం కావాలంటే కొంచెం స్మాల్ ఎడ్జ్ ఉంది కదా, దాన్ని స్ట్రైట్గా అనుకొని ఆ పెద్ద వైర్ ఉంది కదా, పెద్ద తీగ సైడ్ పెట్టి మనం ఈ హోల్లోకి కూడా నెట్టేయచ్చు ఆ చిన్న వైర్ని. సో ఈ విధంగా కూడా ఫిక్స్ అయిపోతుంది. అంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది, ఇంకా ఎక్కడ దేనికి తట్టుకోదు కూడా. మనం శారీస్ అలా వేర్ చేసి వేసుకున్నప్పుడు క్లాత్కి తట్టదు ఈ విధంగా, అంటే ఆ బీడ్లోకి మనం ఫిక్స్ చేయడం వల్ల. సో ఇప్పుడు మనం దాన్ని మళ్ళీ టైట్గా అనుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ప్లయర్ చుట్టూ ఈ విధంగా తిప్పుకోవాలి. ఫస్ట్ క్రాస్గా ఫామ్ చేసుకొని ఆ తర్వాత దాంతో తిప్పేసుకోవాలి. అలాగే ఆ లూప్ ఫామ్ చేసాం కదా, దాన్ని హోల్డ్ చేసి ఈ కంప్లీట్ వైర్ని అయితే మనము ట్విస్ట్ చేసేయచ్చు. రొటేట్ చేస్తే ఇంకా అది అల్లడం అనేది పూర్తయిపోతుంది అండి. బీడ్స్ మాలా మేకింగ్ అయితే చాలా ఈజీ అండి. ఒక 2 టైమ్స్ చూస్తే అదే వచ్చేస్తుంది. అండ్ ఫస్ట్ ఒక నార్మల్ క్వాలిటీ ఆఫ్ కట్టుతీగ తీసుకొని దాంతో ట్రై చేసి ఆ తర్వాత మంచి క్వాలిటీ దాన్ని తీసుకొని చేస్తే బాగుంటుంది. సో ప్రాక్టీస్ అయ్యాక మనకు మంచి తీగతోని మేకింగ్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి బీడ్స్ మనకి వన్స్ చుట్టడం అనేది వస్తే మనకు నచ్చిన బీడ్స్తోని నచ్చిన మాల కూడా చేసేసుకోవచ్చు. ఫైనల్గా మాల రెడీ అయిపోయిందండి. అండ్ మిడిల్లో మనం నక్షి బాల్స్ యాడ్ చేస్తే కూడా చాలా చాలా బాగుంటుంది. బట్ అన్నిటికీ రొటీన్గా ఉంటుందని నేనైతే నక్షి బాల్కి బదులుగా ఇక్కడ పర్ల్స్ యూస్ చేశాను. పర్ల్స్ వల్ల కూడా మంచి లుక్ వచ్చింది. ఈ పర్ల్స్ ఉండడం వల్ల మంచిగా అన్ని డ్రెస్సెస్ పైకి, అన్ని శారీస్ పైకి మ్యాచ్ అవుతుంది. అండ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇది మనం చేసిందని చెప్తే ఎవ్వరూ నమ్మరు. చాలా అంటే చాలా బాగుంది, అన్నిటిపైకి మ్యాచింగ్ అవుతుంది. అండ్ దీన్ని ఒక లాకెట్తో పేరప్ చేస్తే ఇంకా హైలైట్గా కనిపిస్తుందండి. మంచి సీజెడ్ స్టోన్స్ ఉన్న లాకెట్ ఒకటి తెచ్చుకొని పేరప్ చేస్తే బాగుంటుంది. అలాగే లక్ష్మీ లాకెట్ ఇష్టం ఉంటే లక్ష్మీ లాకెట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మంచి లుక్ అయితే ఉందండి.
అలాగే గుట్టపూసలు యాడ్ చేసి ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసినట్లయితే మరిన్ని మంచి వీడియోస్ అయితే చూసేయచ్చు. నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. So thanks for watching. Bye bye. See you next video.